నరదృష్టి తొలగి ధనాకర్షణ పెరగడానికి పటికను ఈ విధంగా ఉపయోగించండి ఇంట్లో చికాకులు గొడవలు లేకుండా ఉండాలన్నా నరఘోష నరపీడ తొలగాలన్నా ఆర్థికపరమైన చిక్కులు తొలగి ధనాకర్షణ పెరగాలన్నా ఈ విధంగా చేయాలి పటిక ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది ఈ పటికను అమావాస్య నాడు కొనకూడదు సాయంత్రం ఆరు దాటిన తరువాత కొనకూడదు ఒక పెద్ద పటిక ముక్కని ఏదైనా ఆది సోమవారాలలో ఇంటికి తెచ్చిపెట్టుకోవాలి అమావాస్య నాడు కానీ పౌర్ణమి గడియల్లో కానీ ఏదైనా శనివారం లేదా ఆది సోమవారాల నాడు కానీ ఇంటి గుమ్మం పైన కట్టాలి పటికను ఏదైనా నల్లని దారంతో లేదా కంబలి తాడుతో అంటే వెంట్రుకలతో చేసిన తాడుతో కలిపి కట్టాలి లేదంటే ఎరుపు రంగు వస్త్రంలో ఈ పటికను పెట్టి మూటగట్టి గుమ్మం పైన వేలాడదీయాలి దీనిని ప్రతి అమావాస్యకు ఒకసారి కానీ మూడు నెలలకు లేదా ఆరు నెలలకు ఒకసారి కానీ మన వీలును బట్టి మార్చుకోవచ్చు వాడిన పటికను నీటిలో వదలాలి ఇంటిలోనికి తీసుకుని వెళ్ళకూడదు ఈ పటిక క్రింద నుండి మనం వస్తూ వెళ్తూ ఉండడం వల్ల అది మన ప్రతికూల శక్తిని నరదృష్టిని లాగేసుకుంటుంది తాంత్రిక ప్రయోగాలు తొలగించుకోవడానికి ఒక నల్లటి వస్త్రంలో పటిక ఆరు లవంగాలు ఒక రూపాయి కాయిన్ వేసి కాలభైరవ స్వరూపంగా భావించి నల్లటి తాడుతో లేదా దారంతో తొమ్మిది సార్లు చుట్టి మూటగట్టి ఆఫీస్ బయట గాని ఇంటి గుమ్మం పైన కానీ కట్టినట్లయితే అన్నీ తొలగిపోయి ధనాకర్షణ పెరుగుతుంది నరఘోష ఎక్కువగా ఉంటే ఒక చిన్న పటిక ముక్కని దంచి నీటిలో కలిపి స్నానం చేస్తే దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి పీడకలలు రాకుండా ఉండాలంటే దిండు క్రింద ఒక ముక్క పెట్టి పడుకోవాలి వ్యాపార స్థలంలో ఒక పెద్ద ముక్క ఒక గాజు ప్లేట్ పై ఉంచుకున్నట్లయితే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది ఒక పటిక ముక్కను కదిలించకుండా ఒక గాజు గిన్నెలో పెట్టి ఎవరికీ కనిపించకుండా ఒక నెల వరకు ఒక మూల ఉంచినట్లయితే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేసుకుంటుంది ఆ తరువాత పటికను ఇంటి బయట ఎక్కడైనా ఒక గుంత తీసి పాతి పెట్టాలి వ్యాపారం నష్టపోకుండా ఉండాలన్నా ఇంట్లో డబ్బు నిలవడానికి పటిక పౌడర్ని నీటిలో కరగనిచ్చి ఆ నీటితో తడిబట్ట వేసి ఇల్లంతా తుడుచుకోవాలి దీనివల్ల ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది పటిక లక్ష్మీదేవికి ప్రీతికరం కనుక పటికను ఇంటికి ఈ విధంగా ఉపయోగించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం త్వరగా కలుగుతుంది